అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక గురుపుష్యమి యోగం ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారంతో కలిసి పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు గురు పుష్యమి యోగంగా ఏర్పడి ఉంది. ఈ రోజు మూడు యోగాలు కూడా ఉన్నాయండి. అలాగే ఇరవై ఒకటవ తారీఖు ఇరవై ఒక్కసారి చాలు, అంతకు మించి మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. ఇల్లు ఒళ్ళంతా బంగారమే, కార్లు బంగ్లాలు కొంటూనే ఉంటారు, భూముల మీద భూములు కొంటూనే ఉంటారు, ఆస్తుల మీద ఆస్తులు కొంటూనే ఉంటారు. ఒక గ్రాము బంగారం కూడా లేని వాళ్ళు కేజీ బంగారం కూడా కొనే స్థితి మీకు కలుగుతుంది. గురువింద గింజంత బంగారం లేని వాళ్ళు కూడా గుమ్మడికాయంత బంగారాన్ని కొని మీ దగ్గర పెట్టుకునే అంత ఒక స్థితి మీకు ఏర్పడుతుంది ఈ ఒక గురుపుష్యమి యోగం రోజు ఇలా గనక చేశారు అంటే. ఇక ఈ గురుపుష్యమి యోగం గురించి నిన్న ఒక వీడియో ఫుల్ డీటెయిల్డ్గా ఒక వీడియో అప్లోడ్ చేశానండి. మనకు ఏ సమయం బాగుంది, ఎప్పుడు మీరు బంగారం కొనాలి, ఎప్పుడు ఏవైనా మొదలు పెట్టాలంటే మొదలు పెట్టాలి, ఎప్పుడు రిజిస్ట్రేషన్ లాంటివి ఉంటే అప్పుడు చేసుకోవాలి, మీకు ఎన్ని యోగాలు కలిసి వచ్చాయి, ఏ సమయంలో బాగుంది, ప్రతి ఒక్కటి కూడా ఫుల్ డీటెయిల్తో ఇచ్చాను. ఆ వీడియో అన్నది మీకు ఈ వీడియో కింద పిన్ చేసి పెడతాను. ఒకసారి ఆ వీడియో కూడా చూశారు అంటే మొత్తంగా కూడా మీకు సమయం ఎప్పుడు బాగుంది, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ప్రతి డీటెయిల్ కూడా మీకు తెలుస్తుంది. ఇక అలా కాదండి, మాకు చాలా సింపుల్గా చెప్పండి అని కొంతమంది అడిగారు. అలాంటి వారి కోసం చాలా సింపుల్ అయిన పద్ధతిలో గురుపుష్యమి యోగాన్ని ఎలా మీరు ఉపయోగించుకోవాలి, ఎలా మీకు స్వర్ణయోగం పట్టేలా చేసుకోవాలి, మీ ఇల్లు ఒళ్ళంతా స్వర్ణమయం ఎలా చేసుకోవాలి, అలాగే ఈ రోజు ఏం చేసినా కూడా పదింతల పుణ్యం ఎలా సంపాదించుకోవాలి, ఏం చేసినా కూడా పది రెట్లు కాదండి వంద రెట్లు మన దగ్గరికి రెట్టింపై వస్తుంది. మరి అవన్నీ చెయ్యాలంటే మనం ఏం చెయ్యాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వీడియోలో సింపుల్గా చెప్తాను. మీరు ఏం చేయాల్సిన పని లేదు, ఈ ఒక్క మాట ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే చాలు, అద్భుతాలకే అద్భుతం జరుగుతుంది. మీ జీవితం సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం పడుతుంది, స్వర్ణయోగం పడుతుంది. ఇక మీకు అడ్డు ఉండదు, ఆపు ఉండదు, మీ జీవితాల్లో దరిద్రాలు ఉండవు, ఇక అంతా కూడా అదృష్టమే. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ గురుపుష్యమి యోగాన్ని ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకుని వాళ్ళ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకుంటే అందులో ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఉంటుంది. మరి మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఎన్నాళ్ళుగా కూడా మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ను అందించారు. ఇక మీదట హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు తెలియజేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఉన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రతిదీ ఫోను ద్వారా, పూజల ద్వారానే ఎలాంటి మొండి సమస్యలనైనా మూడవ కంటికి తెలియకుండా మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, లవర్స్ మధ్య, భార్యాభర్తల మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే గురుపుష్యమి యోగం మనకు ఇరవై ఒకటవ తారీఖు గురువారంతో కలిసి వస్తుందండి. గురువారం రోజున పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యమి యోగంగా చెప్తారు. చాలా చాలా శక్తివంతమైన ఒక రోజండి, ఒక కలయిక. ఈ కలయిక ఈసారి ఏంటంటే మూడు యోగాలతో కలిసి వచ్చిందండి. ఈ ఫుల్ డీటెయిల్స్ కూడా నిన్నటి వీడియో అప్లోడ్ చేశాను, అది నేను ఇక్కడ పిన్ చేస్తాను వీడియో కింద. తప్పకుండా ఒక్కసారి ఆ వీడియోని చెక్ చేయండి. మీకు ఏ సమయంలో పూజ చేయాలి ప్రతి ఒక్క డీటెయిల్ కూడా అందులో ఉంటుంది. మరి ఈ రోజు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మంచిది అని అంటే, ఈ రోజు కొంతమంది గురుపుష్యమి యోగంలో బంగారం కొనాలని డబ్బులు పోగు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం సూది మొనంత బంగారం కొన్నా కూడా అది అంతకంత రెట్టింపు అవుతుంది. అది మళ్ళీ మనం కొంటూనే ఉంటాం, బంగారం ఆగదు. ఇంకా లైఫ్ లాంగ్ అలా కొంటూనే పోతూ ఉంటాం, బంగారం తరగదు. ఈ గురుపుష్యమి యోగంలో కొన్న బంగారం పోగొట్టుకోవటమో, తాకట్టులో వెళ్ళటమో, ఎవరో దొంగిలించటమో ఇలా ఏవి ఉండదండి. చాలా సేఫ్గా ఉంటుంది. బంగారం ఒక్కటే కాదండి, ఈ రోజు ఏం చేసినా కూడా చాలా లాభం కలిసి వస్తుంది. అంతకు అంత రెట్టింపు ఫలితం ఉంటుంది. ఏం చేసినా, ఏం మొదలు పెట్టినా ఇంకా ఎప్పుడూ కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎక్కడ ఆగాల్సిన అవసరం ఉండదు, నష్టం అన్న పేరే ఉండదు. మీరు అంతకంత అంతకంత అభివృద్ధి అవుతూనే పోతూ ఉంటారు. మీ లైఫ్ ఎలా ఉంటుంది అంటే ఒక మీరు ఊహించిన రేంజ్కి వెళ్ళిపోతారు. ఈ రోజు ఏ పని మొదలు పెట్టినా అన్ని మంచి పనులే. చెడు ఆలోచించకండి, చెడు మాట్లాడకండి, చెడు చెయ్యకండి ఎవరికి కూడా. ఎందుకంటే ఈ రోజు గురుపుష్యమి యోగం రోజు మనం ఏం చేసినా రెట్టింపు ఫలితం మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. కాబట్టి మంచిగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు ఏం చెయ్యొచ్చు? మీరు బంగారం కొనొచ్చు, తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి తెచ్చుకోవచ్చు. మీకు అప్పులు ఎక్కువ ఉంటే అప్పులు తీర్చడానికి ప్రయత్నించండి. మనం ఆ మైత్రేయ ముహూర్తంలో ఎలా అయితే చేస్తామో ఇలా కొద్దిగా అయినా ఈరోజు అప్పు తీర్చడానికి ట్రై చెయ్యండి. మీ అప్పు ఈజీగా తీరిపోతుంది. ఇక మీరు కారు కొనొచ్చు, బైక్ కొనొచ్చు, లేదా ఇల్లు కొనటానికో కట్టటానికో ఆ రోజు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అడ్వాన్స్ ఇవ్వటమో తీసుకోవటమో చేయొచ్చు. బిజినెస్ మొదలు పెట్టాలంటే పెట్టచ్చు. ఇలా ఒకటి మీరు ఏది అనుకుంటున్నారో లైఫ్లో ప్రతి ఒక్కటి కూడా ల్యాండ్ రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇంకా ఏదో ఒక ప్రాపర్టీస్ కొనటం కావచ్చు, వాటి తాలూకా రిజిస్ట్రేషన్స్ కావచ్చు, లేకపోతే అడ్వాన్సులు ఇవ్వటమో తీసుకోవటం కావచ్చు. ఇలాంటివి మంచి పనులు ఈరోజు చెయ్యండి. మీ లైఫ్లో మీరు సెటిల్ అయ్యే విధంగా ఏ పనులు మీరు అనుకుంటున్నారు, ఎన్నాళ్ళుగానో వాయిదా పడిపోతూ ఉంది, మీకు కుదరట్లేదు, ఆ సమయం కలిసి రావట్లేదు, ఖచ్చితంగా ఈ గురుపుష్యమి యోగం రోజు మీకు కలిసి వస్తుంది. ఈ రోజు చేసిన పనుల్లో నష్టం అన్నది ఉండదు, లాభాలే ఉంటాయి. ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, మీరు ఊహించినంత ఎత్తుకు మీరు ఎదిగిపోతారు. ఒకటికి పది బ్రాంచులు స్టార్ట్ చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంతటి అద్భుతంగా ఈ యొక్క గురుపుష్యమి యోగం అయితే మీకు ఉంటుంది. మరి మా దగ్గర ఒక్క గ్రాము కూడా బంగారం లేదండి, మాకు కూడా అందరిలాగా ఒంటి నిండా ఇంటి నిండా బంగారం పెట్టుకోవాలని ఉంది, ఒళ్ళు నిండా బంగారం వేసుకుని ఎక్కడికైనా వెళ్ళాలని ఉందండి అని చాలా మందికి ఆశ ఉంటుందండి. అలాంటి వారు గ్రాము బంగారం లేని వారు కూడా ఒక కేజీ బంగారం కొనే స్థాయికి తీసుకువస్తుంది గురుపుష్యమి యోగం. ఈ ఒక్క రోజు నేను చెప్తున్న ఈ ఒక్క మాటని ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే చాలు, మీకు ఖచ్చితంగా స్వర్ణయోగం పడుతుంది. మరి బంగారం కోసం డబ్బు కూడబెట్టుకున్న వాళ్ళేమో ఈరోజు బంగారం కొంటారండి. మాకు బంగారం కొనే స్తోమత లేదు కదా, మేమేం చెయ్యాలి అంటే, నేను ముందుటి వీడియోలో కూడా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఏం చెప్పాను? బంగారం కొనలేని వాళ్ళు గురుపుష్యమి యోగం రోజు బంగారం కొనలేని వాళ్ళు పసుపు కానీ పసుపు కొమ్ములు కానీ ఈ శుభ గడియలు ఏవైతే ఉన్నాయో ఆ సమయాల్లో మీరు కనుక తెచ్చి పెట్టుకున్నారు అంటే బంగారం కొన్నంత పుణ్యం వస్తుంది, అంత ఫలితం వస్తుంది. అప్పుడు కూడా మీరు బంగారం కొనటానికి మీ స్థాయి, మీ స్తోమత అన్నది పెరుగుతుంది, ఖచ్చితంగా బంగారం కొంటారు. మరి అప్పుడు మీకు ఏ సమయంలో కొనాలి ఏంటి అంటే, నిన్నటి వీడియోలో పెట్టాను, ఆ వీడియోలో చెప్పాను, ఒక్కసారి అది చెక్ చేయండి. ఇక ఈ గురుపుష్యమి యోగం రోజు మనకు సాయంత్రం కుబేర కాలం అని ఉంటుందండి. ఆ సమయంలో ఐదు గంటల నుండి ఎనిమిది గంటల దాకా కుబేర సమయం ఉంటుంది. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు గురుహోర ఉంటుంది. ఈ ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు మీరు ఏం చేసినా కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ఏం చేస్తారు? చక్కగా పూజ చేసుకొని దేవుడికి దీపారాధన చేసుకొని మీకు తోచిన నైవేద్యం పెట్టుకొని ఇక్కడ స్వర్ణ గణపతి స్తోత్రం మంత్రం చెప్పుకోండి. స్వర్ణమయం అయిపోతుంది మీ ఇల్లు, మీ ఒళ్ళు, మీ జీవితమే స్వర్ణమయం అనుకోండి. ఆ మంత్రం ఏంటి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అంటే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలండి. ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. స్వామి, నాకు స్వర్ణం ప్రాప్తమయ్యేలాగా చెయ్యి, స్వర్ణాన్ని అనుగ్రహించు అని ఇక్కడ మనం కోరుకుంటున్నాము బొజ్జ గణపయ్యని, స్వర్ణ గణపయ్యని. ఈ ఒక్క మంత్రాన్ని మీరు గనక ఇరవై ఒక్కసారి, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు చదువుకున్నారు అని అంటే కనుక నిజంగా మీ జీవితం స్వర్ణమయం అయిపోతుంది, మీ ఒళ్ళు స్వర్ణమయం అయిపోతుంది, మీ బీరువా స్వర్ణమయం అయిపోతుంది. ఆ బంగారం కొనే స్థాయి మీకు ఇస్తాడు భగవంతుడు. డబ్బులని ఇస్తాడు, ఆస్తిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఈ రోజున చేస్తే ఏం చేసినా కూడా, ఏది కొన్నా కూడా మళ్ళీ ఆ తర్వాత కొంటూనే ఉంటారు. భూములు కొంటారా? భూముల మీద భూములు కొంటూనే ఉంటారు. ఒక ఆస్తి కొంటారా? కొంటూనే ఉంటారు, ఆగటం ఉండదు. అది ప్రాపర్టీస్ అయినా బంగారమైనా ఏదైనా అవ్వనివ్వండి. అంతటి ఒక అత్యద్భుతమైన రోజు ఈ గురుపుష్యమి యోగం. అది కూడా మనకు ఈ సంవత్సరంలో ఇలాంటి ఒక అద్భుతమైన కలయికతో వస్తున్నది. ఇది ఒక్కటేనండి, ఈ సంవత్సరంలో లాస్ట్ది ఇదే అవుతుంది. ఈ రోజు మనకు అభిజిత్ ముహూర్తం వచ్చింది, అమృతకాలం వచ్చింది, బ్రహ్మ ముహూర్తం వచ్చింది, అలాగే విజయ యోగం వచ్చింది, కుబేర కాలం వచ్చింది, గురుహోర వచ్చింది. చాలా అద్భుతమైన రోజు అండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. మరి మేము పీరియడ్స్లో ఉన్నామండి ఎలా అని అంటే కనుక వదిలేసేయటమే, ఇంకేం చేయటానికి కాదు. లేదా ఇంట్లో వాళ్ళ దగ్గర ఈ మంత్రం జపిస్తామండి చెప్పుకోవటానికి, పిల్లలైనా చదివేయచ్చు. మీ ఇంట్లో పెద్దవారున్నా, అత్తమామలున్నా, మీ వారున్నా వారి దగ్గరైనా కూడా చేయించండి. లేదు మాకు కుదరదండి అంటే నెక్స్ట్ ఇంకా ఇంకొకసారి వచ్చే గురుపుష్యమి కోసం ఎదురు చూడాల్సిందే, గురుపుష్యమి యోగం కోసం. కాబట్టి వీలున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ గురుపుష్యమి యోగాన్ని అస్సలు వదులుకోకుండా ఉపయోగించుకొని మీ జీవితాన్ని బంగారమయం చేసుకోండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, మా జీవితమే అగమ్య గోచరంగా ఉంది, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన పెరగట్లేదు, అలాగే అప్పులు తీరట్లేదు, వచ్చిన డబ్బు రిటర్న్ అవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్న ఇల్లు, పొలాలు, భూములు, బంగారం ఇంటికి రావట్లేదు, ఇంట బయట ప్రశాంతత లేదు, ఇంట బయట కూడా గొడవలే, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, పిల్లలు చదవట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బతుకుదామని ఏదైనా ప్రయత్నిస్తే అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏవో అవరోధాలు, ఆటంకాలు ఎదురవుతున్నాయి. బంగారాన్ని ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుందంటే మా దరిద్రం ఎలా ఉందో మీరే ఒక్కసారి ఊహించుకోండి. ధనాకర్షణ లేదు, జనాకర్షణ లేదండి, లక్కు మెయిన్ లేదు, ఏం చెయ్యాలో తోచట్లేదు, ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుందేమో అని ఎవరైతే ఎదురు చూస్తుంటారో అలాంటి వారికి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే, ప్రతిదీ మీ సొంతం అవ్వాల్సిందే. డబ్బు సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. ఈ ఒక్క బిలియనీర్ చక్రం మీతో ఉంటే చక్రం తిప్పుతారు.
కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన బిజినెస్లో గ్రోత్ ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న ప్రతిదీ రిటర్న్ అవ్వటం ఏంటి, మీ డబ్బు రిటర్న్ అవ్వటం ఏంటి, ఇన్నాళ్ళు గొడవకు వచ్చిన వాళ్ళు మీతో ప్రేమగా మాట్లాడటం ఏంటి, జనాకర్షణ, ధనాకర్షణ, లక్కు కలిసి రావటం ఏంటి, అన్ని విధాలుగా కూడా ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుంది. ఒకటి పాకెట్ చక్ర. ఇది మీ పర్సులో మీ పాకెట్లో పెట్టుకుని వెళ్ళారు అంటే జరగని పని అంటూ ఉండదు. వెళ్ళిన పని థౌజండ్ పర్సెంట్ పూర్తి చేసుకుని ఇంటికి రావాల్సిందే. ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయండి. ఇందులో ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, మీ బిజినెస్ ఏరియాలో, మీ వ్యాపార స్థలంలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, జనాల కళ్ళు ఏడుపులు ఉన్నా, నరదృష్టి నరఘోష ఉన్నా అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక రెండు పాకెట్ చక్రాస్ ఎందుకండి అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనర్ చక్ర. కాబట్టి ఎవరికి ఏది కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటి దాకా కూడా సర్వేజన సుఖినో భవంతు.